వాళ్ళు అనంతంగా ఆశీర్వాదం లభిస్తుందండి. అదేవిధంగా మనం వాళ్ళని ఇబ్బంది పెట్టినా కూడా అది చాలా
ఇప్పుడు అందరికి బాధ దుఃఖం కలిగిస్తుంది, మొదటి అదే కలిగిస్తుంది.
తాజుద్దీన్ బాబా చెప్తారు, నువ్వు గుడిలో నివసించినా పర్వాలేదు, భగవద్గీతని ఖురాన్ని తగలబెట్టినా పర్వాలేదు, భగవంతుడి నిలయం మానవుడి హృదయం, దాన్ని కానీ బాధపరిచావా ఇంక నువ్వు ఎన్ని చేసినా ఉపయోగం లేదు అని.
అనుభవిస్తారు, అనుభవిస్తారు,
ఈరోజు మనం అనుకుంటాము మనకి రకరకాల పరిస్థితులు, వ్యక్తులు, వీటన్నింటి వలన ఏదో కష్టమనో ఇబ్బంది అనో.
వస్తారు.
నిజంగా మనలో ఇబ్బంది పడేది, నిజంగా మనం బాధపడేది కేవలం మనకి తెలియకుండా అజ్ఞానం వలన, మనలో ఉన్న అహంకారం వల్లనే. ఒకసారి మనం ఆలోచించుకోవాలి. తెలుసో తెలియకో ఆత్మాభిమానం వేరు, అహంకారం వేరు. అది ఎలా పోతుంది అంటే ఒక్కసారి మనం ఆలోచించాలి. మాస్టర్ గారు చెప్తారు, ఈరోజు మన ఎందుకు ప్రపంచంలో దుఃఖం ఉంది అంటే ఉన్న వాటి యొక్క విలువ తెలియకపోవడము, లేని దాని పట్ల ఆశ వల్లనే దుఃఖం ఉందండి. అందుకే వెంకటేశ్వర స్వామి వారు చెప్తారు, ఆశ పోతే అంతా పోతుళ్ళయ్యా అని. ఒకసారి మనం ఆలోచించాలి. ఎలా అంటే పంచభూతాలు మనల్ని చందా వేసుకొని బతికిస్తున్నాయి. మనము ఈ శరీరం అంటే నేను నేను అనే భావంలో ఉంటాము. అసలు ఈ శరీరంలో ఏ అవయవం మన మాట వింటుంది చెప్పండి? గుండె కొట్టుకోవడం దగ్గర నుంచి, ఊపిరితిత్తుల దగ్గర నుంచి, కాలేయం దగ్గర నుంచి, జీర్ణాశయం దగ్గర నుంచి అన్ని వాటి యొక్క ధర్మాన్ని అత్యద్భుతంగా నిర్వర్తిస్తున్నాయి. ఆ విధంగా ఈ నిర్వర్తిస్తుండబట్టే మన శరీరంలో ఆరోగ్యం అన్న ధర్మం నిల్చుంది. అదేవిధంగా ఆ ఆరోగ్యం అనేది ఉంటేనే మనం ఏమైనా మాట్లాడడం కానీ మన నిత్యకృత్యాలు చేయగలుగుతున్నాం. ఎప్పుడైతే మనము ఆ ధర్మాన్ని తప్పుతామో శరీరంలో అనారోగ్యం మొదలవుతుందండి. చిన్న దానికి ఏం పెద్ద కారణాలు ఏం అవసరం లేదు. కొన్ని ప్రారబ్ధ కర్మల ద్వారా కొన్ని రావచ్చు. కానీ అప్పుడు కూడా అంటే భగవంతుణ్ణి నమ్మే వాళ్ళకి నమ్మని వాళ్ళకి ఏం తేడా ఉంటుంది అంటే, భగవంతుణ్ణి నమ్మని వాళ్ళు అంటే ఆ ఇబ్బందికి ఫలానా వ్యక్తి కారణమనో, ఫలానా అనుభవం వీళ్ళందరి కారణాలను, ఎవరెవరో వ్యక్తులో సన్నివేశాలు ఇవి కనపడతాయంట. కానీ నిజంగా భగవంతుణ్ణి నమ్మే వాళ్ళకి ఆ వాళ్ళ రూపంలో కూడా, అంటే వెంకయ్య స్వామి ఏం చెప్తారు, అన్ని జీవుల్లో వెంకయ్య ఉన్నాడని రాసుకోయ్యా అన్నారు కదా.
వాళ్ళు నా కర్మను, భగవంతుడు ఆ రూపంలో నా కర్మని ఇలా తీసేస్తున్నాడు. చూసారా, మొదటి కేసులో ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ మీద ఇష్టాయిష్టాలు, ద్వేషం ఇది పెంచుకొని, శత్రుత్వాన్ని పెంచుకొని కర్మ మళ్ళీ గట్టిగా బలపడుతుంది. అదే వెంకటేశ్వర స్వామి వారి తత్వాన్ని ఆ రూపంలో బాగా ఆ విధంగా నమస్కరించుకోగలిగామంటే మనసులోనైనా ఇంకా అంతకు మించిన ఆనందం ఏముంది, కష్టమేముంది ఇంకా? ఎందుకంటే ఎవ్వరూ స్వతంత్రులు కాదు. మన జీవితం అనేది తీసేసిన సినిమా లాంటిది, అనుక్షణము నిర్ణయించబడే ఉంది. ఎన్నో విషయాలు స్వామివారి చరిత్ర ఈ పుస్తకం కానీ మనం ఒక్కసారి చదివితే మనకి అహంకారం అనేది కూకటి వేళ్లతో సహా తీసి అవతల పడాల్సింది. అంటే మళ్ళీ అది వర్షం పడంగానే మొలకెత్తుతుంది అది. ఎందుకంటే పెద్ద పెద్ద ఋషులే దాన్ని పోగొట్టుకోలేకపోయారు. కానీ నిజంగా భగవంతుడి యొక్క తత్వము, జీవితంలో మనం ఏం సాధించాలి అంటే మన పుట్టుకకి అర్థం ఏమన్నా ఉందా, మనం ఏ విధంగా బతకాలి నిత్య జీవితంలో అనేది ఈ పుస్తకం ద్వారా చాలా గొప్పగా తెలుస్తుంది. వెంకటేశ్వర స్వామి వారి అవధూత లీల అనేది మనందరికీ ఖచ్చితంగా పారాయణ చేయాల్సిన అద్భుతమైన పుస్తకము. స్వామివారి చరిత్ర మనం ఒక్కసారి తెలుసుకున్నాము అంటే మన జీవితంలో అంటే పెద్ద పెద్ద అద్భుతాలు జరుగుతాయని నేను చెప్పను, కానీ జరిగే ప్రతి చిన్న అనుభవం కూడా మనం అద్భుతంగా చూడగలం దాన్ని. చాలా చాలా చిన్న విషయాలే. నిజానికి మనం ఈ సమయాన్ని ఇంట్లో కూర్చొని సినిమా చూస్తూనో, టీవీ చూస్తూనో, లేదా సరదాగా ఇంకెవరితో కబుర్లు చెప్తూనో కూడా గడపచ్చు. ఎందుకు మనం ఇటువంటి సత్సంగానికి వచ్చాము? ఈ సత్సంగంలో ఏం జరుగుతుందంటే, ఇవి మనం ఏ విధంగా అయితే రోజంతా అలసిపోయి స్నానం చేస్తే, రోజంతా అలసిపోయి స్నానం చేస్తే ఏ విధంగా ఫ్రెష్గా ఫీల్ అవ్వగలమో, మన మనసు కూడా అలసిపోతుంటుంది.
మైక్ అంటే వెళ్తావా?
మరి మనసుకి మనం చేసే శుద్ధి కార్యక్రమం ఏముంది? సత్సంగమే. సత్సంగము అంటే ఇంకా అదేదో పెద్ద విషయం కాదు. నలుగురు సరళమైన స్వభావం, సరళ హృదయం కలిగిన వాళ్ళు నాలుగు మంచి మాటలు మాట్లాడుకునే విషయమే సత్సంగం. మంచి కలయిక అంతే. ఎప్పుడైతే మనలో ఉన్న మంచిని మనం పంచుకోవడం మొదలు పెడతామో అది పదింతలు అవుతుంది. అదే చెడుని పంచుకుంటే వెంకటస్వామి వారు చెప్తారు, మాస్టర్ గారు, అసలు అవతల వాళ్ళ చెడు మనం మాట్లాడుకున్నాము అంటే వాళ్ళ నెత్తిన పాలు పోసినట్టేనండి. హాయిగా వాళ్ళ కర్మ మనకి, మన పుణ్యం వాళ్ళకి అయిపోయి. కాబట్టి ఎప్పుడు కూడా మనము వీలున్నంత వరకు మంచిని.
నీకై పరమాత్ముడు నేనని
వెంకయ్య స్వామి వెంకయ్య,
వెంకయ్య వెంకయ్య స్వామి వెంకయ్య,
వెంకయ్య స్వామి వెంకయ్య, వెంకయ్య స్వామి వెంకయ్య,
వెంకయ్య స్వామి వెంకయ్య, వెంకయ్య స్వామి వెంకయ్య.
కలరాతి సమాధిలో నీవు పవళించిన ఓ గురుదేవా.
కలరాతి సమాధిలో నీవు పవళించిన ఓ గురుదేవా.